Hi hello friends, welcome to LaxmiJagan vlogs. ఇది వచ్చేసి ఫ్రైడే రోజు వీడియో. ఆ రోజు మనకు స్పెషల్ డే కదా, varalaxmi vratham. నేను ఎట్లా చేసుకున్నా మరి మా ఇంట్లో పూజ చూపిస్తా. ఇక్కడ వచ్చేసి ఇల్లంతా క్లీన్ చేసుకొని మంచిగా ముగ్గులు పెట్టేసుకొని పూజ అయితే చేసిన అండి. పొద్దున పూజ చేసి నైవేద్యాలు అయితే తయారు చేస్తున్నా. నేను ఇక్కడ పూజ సగం చేసేసి ఆఫ్ చేసి నైవేద్యాల దగ్గరికి వెళ్ళిన అనమాట. నైవేద్యాలు పెట్టిన తర్వాత మీకు పూర్తి వీడియో చూపిస్తా, నేను ఎంత బాగా పూజ చేసుకున్నా అనేది చూపిస్తా చూడండి. ఇక్కడ పూజ సగం చేసిన తర్వాత ఇట్లా నైవేద్యాలు తయారు చేసిన. మరి నేనైతే ఏమేం చేసిన నైవేద్యం పెట్టడానికి చూపిస్తా చూడండి. నేను ఇక్కడ వచ్చేసి పాయసం, ఇది రవ్వ పాయసం అండి. ఐదు రకాల నైవేద్యాలు పెట్టుకుంటాను అనమాట నేను, అందుకనే ఐదు రకాలు చేస్తున్నా. ఇది వచ్చేసి పెరుగన్నం దద్దోజనం అనమాట. కలపాలి, ఇంకా కలపలేదు అది, అప్పుడు అప్పటికి ఇంకా కలపలేను, తర్వాత కలిపిన. ఇది వచ్చేసి సేమ్యా పాయసం. సేమ్యా పాయసం కూడా అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకుంటా నేను. ఐదు రకాల నైవేద్యాలు చేసి పెడతా ప్రతిసారి కూడా. ఇది వచ్చేసి పులిహోర అండి. చూడండి, అమ్మవారికి పులిహోర చాలా ఇష్టం. ఏ అమ్మవారికైనా నైవేద్యంలో పులిహోర ఖచ్చితంగా ఉండేటట్టు చూసుకోవాలి. ఇది వచ్చేసి పులిహోర. ఇంకా నేను అమ్మవారికి ఎంతో ఇష్టమైన గూడన్నం, మనం పరమాన్నం అని కూడా అంటాం కదా, అదన్నమాట. చూడండి, నెయ్యి వేసి చేస్తే చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ ప్రసాదం. మా ఇంట్లో కూడా అందరికి ఇష్టం. అమ్మవారికి పెట్టిన తర్వాత అందరు కూడా ఇష్టంగా తింటారు. బెల్లం వేసి చేసుకోవాలి గూడన్నం అన్నమాట, చాలా బాగుంటుంది. ఇట్లా ఐదు రకాల నైవేద్యాలు తయారు చేసుకున్న తర్వాత నేను మళ్ళీ అమ్మవారికి నైవేద్యం పెట్టుకొని ఆరతిచ్చుకున్నాను అన్నమాట. ఇది వచ్చేసి దద్దోజనంలోకి తాలింపు వేసి పెట్టుకున్న, దద్దోజనం తర్వాత కలుపుకున్న. ఇదన్నమాట నేను అమ్మవారికి చేసుకున్న నైవేద్యాలు. ఇప్పుడు ఇందులో నైవేద్యాలన్నీ పెట్టుకొని పూజ కంప్లీట్ చేసుకుంటున్నా. చూపిస్తా చూడండి నేను ఎట్లా చేసుకున్నా అనేది. అమ్మవారికి మనకి ఎట్లా తో తోచినట్టు అట్లా చేసుకోవాలండి. ఇట్లనే చేయాలని ఏముండదు, ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు భక్తితో చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే నైవేద్యాలు పెట్టేసి ఇప్పుడు పూజ కంప్లీట్ అయింది చూడండి. నేనైతే మా ఇంట్లో జరుపుకున్న varalaxmi vratham pooja అన్నమాట. కలశం పెట్టుకొని నేనైతే ఇట్లా చేసుకుంటా. అమ్మవారిని అయితే ఇంకా పెట్టుకోవడం స్టార్ట్ చేయలేదు, నెక్స్ట్ ఇయర్ నుండి పెట్టుకోవాలని అనుకుంటున్నా. ఇక్కడ పూజ అయితే ఇట్లా కంప్లీట్ చేసుకున్నా అండి. చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది, నాకు చాలా ఇష్టం అండి పూజలు వ్రతాలు చేసుకోవడం. ఇట్లా పూజ కంప్లీట్ అయిన తర్వాత మేము మా అక్క వాళ్ళు టెంపుల్కి వెళ్తున్నాము. మీకు చాలాసార్లు చూపించిన నేను ఇస్మాయిల్ ఖాన్పేట్ భవానీమాత టెంపుల్కి వెళ్తాం ప్రతిసారి కూడా. అక్కడ పసుబొట్లు ఇచ్చుకుంటాము, మాకు కూడా చాలామంది ఇస్తారని అక్కడికి వెళ్తాము. చూపిస్తా చూడండి, ఇదే భవానీమాత టెంపుల్. చాలా వీడియోస్లో చూపిస్తా. ఈ టెంపుల్ని ఇంకా పెద్దగా కడుతున్నారనమాట, వర్క్ నడుస్తూనే ఉంది.
జనాలను చూపిస్తా చూడండి, భక్తులు అయితే ఎంతమంది ఉన్నారండి. ముత్తైదలు చూడండి, గుడి నిండా వాళ్ళే ఉన్నారనమాట. ఎంత బాగా అనిపించిందో నాకైతే చూడడానికి రెండు కళ్ళు సరిపోలేవు. ఇక్కడ ఈసారే varalaxmi వ్రతాలు జరుపుకుంటున్నారు, ఫస్ట్ టైం అనమాట. ఇంతకు ముందు అయితే ఇక్కడ జరుపుకునేవారు కాదు, ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేసిండ్రు. అమ్మవారిని దర్శించుకోండి. ఆ అమ్మ దయ మన అందరిపైన ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నా సబ్స్క్రైబర్స్ అందరినీ కూడా ఆ తల్లి చల్లగా చూడాలి, అన్ ప్రజలందరినీ కూడా చల్లగా చూడాలి నాతో పాటు అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక్కడ చూడండి, ఇక్కడనే varalaxmi వ్రతాలు జరుగుతున్నాయి. చాలామంది చేయించుకుంటున్నారండి. మేము వచ్చేసరికి అయితే లేట్ అయింది. మేమైతే చేయించుకోవాలని అనుకోలేదు కాబట్టి లేటుగా వచ్చినాము. ఇగో చూడండి భక్తులను చూడండి, ఎంతమంది భక్తులు ఉన్నారండి ఇక్కడ. ప్రతిసారి కూడా మేము ఇక్కడికే వస్తాము, వేరే టెంపుల్స్కి కూడా వెళ్తాం కానీ ఖచ్చితంగా ఈ టెంపుల్కి వచ్చి వాయినాలు అయితే ఇచ్చుకుంటాం అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా అనిపిస్తుందో. అమ్మ దయ మన పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా నేను. మేము కూడా అందరికీ ఇట్లా పసుపు బొట్లు ఇచ్చుకున్నాము. మాకు కూడా చాలామంది ఇస్తారనమాట. ఈ టెంపుల్కి వెళ్తే మనకు చాలామంది ముత్తైదులు దొరుకుతారు, మనకు కూడా చాలామంది ఇస్తారు. అందుకనే ప్రతిసారి ఇక్కడికి వస్తాము. పసుపు బొట్లు ఇచ్చుకున్న తర్వాత ఇక్కడనే భోజనాలు కూడా ఉంటాయి. ప్రతిరోజు కూడా నిత్య అన్నదానం ఉంటుంది. ఈ రోజు అయితే ఇక్కడ స్పెషల్గా పెట్టించిండ్రు. ఈ ఊరు వాళ్ళు ఎవరు పెట్టించారు కానీ భోజనం అయితే చాలా బాగా నచ్చింది నాకు ఆ రోజు. చూపిస్తా చూడండి. ఆ అమ్మ మనకు కూడా అంత శక్తిని ఇవ్వాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నాకు చాలా ఇష్టం ఇట్లా అన్నప్రసాదాలు పెట్టించడము, గుడిలల్లో మనకు విరాళాలు, ఏ గుడిలోనన్నా విరాళాలు ఇవ్వాలని చాలా ఇష్టం ఉంటుంది అనమాట. మనం అట్లా చేస్తుంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇక్కడ చూడండి, నేను, మా ఆయన, మా పాప, మా అక్క అయితే అమ్మవారి దగ్గర మొక్కి రావడానికని వెళ్ళింది. చూడండి ఫ్రెండ్స్, మీ అందరి సపోర్ట్ నాకు ఇట్లనే ఉండాలి, నన్ను ఇంకా ముందుకు తీసుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నా సబ్స్క్రైబర్స్ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలండి. మీరు ఇట్లనే సపోర్ట్ చేయండి, ఇంకొంచెం సపోర్ట్ చేయండి నాకు. అమ్మవారి దయ మన అందరి పైన ఉండాలి, నా పైన కూడా ఉండాలండి. మీ అందరి సపోర్ట్ అయితే నాకు చాలా అవసరం. మీ అందరు కూడా నన్ను బాగా సపోర్ట్ చేస్తున్నారు, నాకైతే చాలా సంతోషంగా ఉంది. చూడండి టెంపుల్లో ఎంత జనాలు ఉన్నారో. ఇప్పుడు మనం అన్నప్రసాదం పెట్టే హాల్లోకి వచ్చినాం అనమాట. ఇక్కడ కూడా మీకు చూపిస్తా ఎంత మంచి భోజనం పెట్టిండ్రో. ఈరోజు అయితే స్పెషల్గా పెట్టించిర్రు. ప్రతిరోజు అయితే అమ్మవారి ఒడిబియ్యం వండి మనకు భోజనం పెడతారు. ఎప్పుడు పోయినా మనకు ఆ అమ్మ తినిపించిన తర్వాతనే పంపిస్తుందండి. భోజనం చేసిన తర్వాతనే వెళ్ళమని చెప్తుందేమో అన్నట్టు అనిపిస్తుంది. ప్రతిసారి కూడా మేము అక్కడ భోజనం చేసే వస్తాము. చూడండి ఫ్రెండ్స్, అమ్మ అందరికీ అమ్మనే కదా. చూడండి ఎంత మంచి భోజనం పెట్టించిర్రో భక్తులు. నాకు కూడా చాలా ఇష్టం, మేము కూడా ఇట్లా భోజనాలు పెట్టియాలని నాకైతే చాలా కోరిక ఉంటుంది. ఆ అమ్మ దయ ఉంటే ఖచ్చితంగా పెట్టియాలని నేను అనుకుంటున్నా. చూడండి ఫ్రెండ్స్, మరొకసారి అమ్మవారిని దర్శనం చేసుకోండి. మా ఛానల్ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thank you.